Good morning students. ఈరోజు ధర డిమాండ్ వ్యాకోచత్వం రకాలు, price types of price demand elasticity. అంటే ధర డిమాండ్ వ్యాకోచత్వం అంటే ఏమిటి, ధర డిమాండ్ వ్యాకోచత్వంలో రకాలను గురించి తెలుసుకుందాం. మొదట డిమాండ్ వ్యాకోచత్వం. ధరలో వచ్చిన అనుపాత మార్పుకు మరియు డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పుకు మధ్య గల సంబంధాన్ని డిమాండ్ వ్యాకోచత్వం అంటాము. డిమాండ్ సూత్రం కేవలం ధరలో మార్పు వలన డిమాండ్లో మార్పు వస్తుందనే విషయాన్ని మాత్రమే తెలియజేస్తుంది. అయితే ధరలో మార్పు వచ్చినప్పుడు డిమాండ్లో మార్పు అన్ని వస్తువుల విషయంలో ఒకే విధంగా ఉండదు. అందువలన ఏ వస్తువుల విషయంలో ధరలో మార్పు వలన డిమాండ్లో మార్పు ఎంత వస్తుంది లేదా ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనకు డిమాండ్ వ్యాకోచత్వం అనే భావన ఉపయోగపడుతుంది. డిమాండ్ వ్యాకోచత్వాన్ని కనుగొనడానికి ఈటా పి is equal డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు బై ధరలో వచ్చిన అనుపాత మార్పు అనే సూత్రం ద్వారా మనం ఈ డిమాండ్ వ్యాకోచత్వాన్ని కనుగొంటాము. ఇక డిమాండ్ వ్యాకోచ డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పును కనుగొనడానికి డిమాండ్ పరిమాణంలో మార్పును డిమాండ్ పరిమాణం చేత భాగిస్తాము, అంటే డెల్టా క్యూ బై క్యూ. ఇక ధరలో వచ్చిన అనుపాత మార్పును కనుగొనడానికి ధరలో వచ్చిన మార్పును ధర చేత భాగిస్తాము. అందువలన ధరలో వచ్చిన అనుపాత మార్పు తెలుస్తుంది. ఆ విధంగా చూసినప్పుడు డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పును ధరలో వచ్చిన అనుపాత మార్పు చేత భాగించడం వలన డిమాండ్ వ్యాకోచత్వం తెలుస్తుంది. Eta P is equal to delta Q by Q divided by delta P by P. వీటిను అడ్డగుణకారం చేస్తే delta Q by Q into P by delta P. దీన్ని మరొక విధంగా చెప్పాలంటే delta Q by delta P into P by Q. ఈ సూత్రం ద్వారా మనం డిమాండ్ వ్యాకోచత్వాన్ని కనుగొంటాము. ఇక డిమాండ్ వ్యాకోచత్వంలో మనకు ప్రధానంగా మూడు రకాలు ఉంటాయి. అవి ధర డిమాండ్ వ్యాకోచత్వం, ప్రైస్ డిమాండ్ ఎలాస్టిసిటీ, ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వం, ఇన్కమ్ డిమాండ్ ఎలాస్టిసిటీ, జాత్యంతర డిమాండ్ వ్యాకోచత్వం, క్రాస్ డిమాండ్ ఎలాస్టిసిటీ. వీటిలో మనం ఈరోజు ధర డిమాండ్ వ్యాకోచత్వంలో రకాల గురించి తెలుసుకుందాం. ధర డిమాండ్ వ్యాకోచత్వం ధరలో వచ్చిన అనుపాత మార్పుకు ఫలితంగా డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పుకు మధ్య గల నిష్పత్తినే మనం ధర డిమాండ్ వ్యాకోచత్వం అంటాము. Delta Q by delta P into P by Q. ఇందులో eta P is equal డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు బై ధరలో వచ్చిన అనుపాత మార్పు. డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పును కనుగొనడానికి మనం డెల్టా క్యూ బై క్యూ ఆధారంగా కనుక్కుంటాం. అదేవిధంగా ధరలో వచ్చిన అనుపాత మార్పును డెల్టా పి బై పి ఆధారంగా కనుక్కుంటాము. వీటి రెంటిని భాగించటం వలన వీటి రెంటి మధ్య నిష్పత్తే ధర డిమాండ్ వ్యాకోచత్వం. Eta P is equal delta Q by Q divided by delta P by P. అడ్డగుణకారం చేస్తే మనకు delta Q by Q into P by delta P. ఇక మరొక విధంగా delta Q by delta P into P by Q అవుతుంది. ధరకు డిమాండ్కు మధ్య రుణాత్మక సంబంధం ఉండటం వలన ధర డిమాండ్ వ్యాకోచత్వం రుణాత్మకంగా ఉంటుంది. అంటే ధరలో ధర పెరిగినప్పుడు డిమాండ్ తగ్గడం అంటే రుణాత్మకంగా ఉండటం డిమాండ్లో. అదేవిధంగా ధర తగ్గినప్పుడు డిమాండ్ పెరగడం అంటే ధర ధరలో రుణాత్మక సంబంధం రుణాత్మకత ఉండటం. ఇట్లా ఏదో ఒక అంశంలో రుణాత్మకంగా ఉండటం వల్ల డిమాండ్ వ్యాకోచత్వంలో మనం కనుగొన్న ప్రతి విలువ సా సాధారణంగా రుణాత్మక విలువ వస్తుంది. అయితే సాధారణంగా ధర డిమాండ్ వ్యాకోచత్వం రుణాత్మకంగా ఉండటం వలన దాన్ని మనం సాధారణంగా చెప్పుకునేటప్పుడు ధనాత్మక అంటే రుణ రుణాత్మక విలువను తొలగించి చెప్పడం జరుగుతుంది. ఇక ధర డిమాండ్ వ్యాకోచత్వంలో రకాలు. ధర డిమాండ్ వ్యాకోచత్వంలో మరలా ప్రధానంగా ఐదు రకాలున్నాయి. అవి మొదటిది పూర్తి వ్యాకోచ డిమాండ్. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ అనంతంగా ఉంటుంది. రెండవది సాపేక్ష వ్యాకోచ demand, relatively elasticity of demand. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే ఎక్కువగా ఉంటుంది. ఏకత్వ వ్యాకోచ demand, unitary elasticity of demand. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటికి సమానంగా ఉంటుంది. సాపేక్ష అవ్యాకోచ demand, relatively inel inelasticity of demand. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే తక్కువగా ఉంటుంది. పూర్తి అవ్యాకోచత్వ demand, perfectly inelasticity of demand. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ శూన్యం, సున్నాగా ఉంటుంది. వీటిని గురించి కొంత వివరంగా తెలుసుకుందాం. మొదటిది పూర్తి వ్యాకోచత్వ demand, perfectly elasticity of demand. ధరలో మార్పు లేనప్పటికీ డిమాండ్లో మార్పు వచ్చినట్టయితే అటువంటి డిమాండ్ వ్యాకోచత్వాన్ని పూర్తి వ్యాకోచ డిమాండ్ అంటాము. ఈ పట్టికను ఒకసారి పరిశీలించండి. మొదట ధర పది రూపాయలుగా ఉన్నప్పుడు డిమాండ్ పది రూపాయ వెయ్యిగా ఉంది. ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు సున్నా. డిమాండ్ ఇక అట్లాంటప్పుడు ధర పది రూపాయలుగానే ఉంటే డిమాండు రెండవ స్థితిలో పదకొండు వందలకు పెరిగింది. ఈ స్థితిలో ధరలో వచ్చిన అనుపాత మార్పు ధరలో మార్పు బై ధర మార్పు బై ధర ఇంటూ పది, అంటే ధరలో వచ్చిన మార్పు బై ధర ఇంటూ వంద, అంటే శాతం కనుక్కోవడానికి మనం వందను ఉపయోగిస్తాం సాధారణంగా వంద. ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు సున్నా. ఇక్కడ డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు చూస్తే డిమాండ్లో మార్పు వంద బై డిమాండు వెయ్యి ఇంటూ వంద, అంటే శాతం కనుక్కోవడానికి ఇది మనము దీని డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది శాతం. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం అనేది డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు బై ధరలో వచ్చిన అనుపాత మార్పు, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది శాతము బై ధరలో వచ్చిన అనుపాత మార్పు సున్నా శాతము, అంటే పది బై సున్నా, పది బై సున్నా is equal infinitive. అంటే ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఇన్ఫినిటివ్, అనంతంగా ఉంటుంది. ధరలో మార్పు అంటే ఇక్కడ ధరలో మార్పు లేనప్పటికీ డిమాండ్లో మార్పు వచ్చింది. అటువంటి స్థితిని మనం పూర్తి వ్యాకోచ డిమాండ్ అంటాము. అయితే ఇక్కడ ధరలో మార్పు, డిమాండ్లో మార్పు ధరలో మార్పు వలన కాకుండా ఇతర అంశాలలో మార్పు రావడం వలన ఈ విధంగా జరుగుతుంది. అంటే ఇక్కడ ధరలో మార్పు వలన డిమాండ్లో మార్పు కాదు, కానీ డిమాండ్ నిర్ణయించి ఇతర అంశాల్లో మార్పులు వచ్చినప్పుడు ధరలో వచ్చే మార్పును మనం పూర్తి వ్యాకోచ డిమాండ్ అంటాము. పూర్తి వ్యాకోచ డిమాండ్ను మనం ఒక రేఖాపటం ద్వారా పరిశీలించినట్లయితే ఈ భావాన్ని ఎక్స్ అక్షం మీద డిమాండ్ తీసుకుంటున్నాం, వై అక్షం మీద మనం ధరను తీసుకుంటున్నాం. ఇక్కడ డిడి డిమాండ్ రేఖ పరిశీలించినట్లయితే మొదట ధర ఓపీగా ఉంది, అటువంటప్పుడు డిమాండ్ ఓఎంగా ఉంది. ఇక్కడ ధర ఓపీగానే ఉన్నప్పుడు డిమాండ్ ఓఎం నుంచి ఓఎం వన్కు పెరిగింది. అంటే ధరలో మార్పు సున్నా శాతం, డిమాండ్లో మార్పు పది శాతం. ధరలో మార్పు లేనప్పటికీ డిమాండ్లో మార్పు వచ్చింది. అంటే ఈ స్థితిని మనం పూర్తి వ్యాకోచ డిమాండ్ అంటాము. దీని విలువ అనంతం. ఇక రెండవది సాపేక్ష వ్యాకోచత్వ డిమాండ్. ధరలో వచ్చిన అనుపాత మార్పు కంటే డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఎక్కువగా ఉంటే దాన్ని సాపేక్ష వ్యాకోచత్వ డిమాండ్ అంటారు. ధర మొదట పది రూపాయలుగా ఉన్నప్పుడు డిమాండ్ వెయ్యిగా ఉంది. ధర పది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలకు తగ్గినప్పుడు డిమాండ్ వెయ్యి నుంచి పన్నెండు వందలకు పెరిగింది. ఇప్పుడు మనం ధరలో వచ్చిన అనుపాత మార్పును లెక్కించినట్లయితే ధరలో మార్పు ఒక్క రూపాయి, డిమాండ్లో మార్పు రెండు వందలు.
రెండు వందలు సారీ వన్ ధరలో వచ్చిన మార్పు ఒక రూపాయి, ధర పది రూపాయలు. ఒకటి బై పది ఇంటూ వంద అంటే పది శాతం. ధరలో వచ్చిన మార్పు పది శాతం. ఇక్కడ డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పును పరిశీలిస్తే డిమాండ్లో మార్పు రెండు వందలు బై మొదట ఉన్న డిమాండు వెయ్యి అంటే రెండు వందలు బై వెయ్యి ఇంటూ వంద అంటే ఇక్కడ డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఇరవై శాతం అవుతుంది. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం అంటే డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఇరవై శాతం బై ధరలో వచ్చిన అనుపాత మార్పు పది, ఇరవై బై పది is equal to రెండు అంటే ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే ఎక్కువ. ఇలా డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే ఎక్కువగా ఉంటే దాన్ని మనం సాపేక్ష వ్యాకోచ డిమాండ్ లేదా వ్యాకోచత్వ డిమాండ్ అంటాము. సాధారణంగా ఇటువంటి వ్యాకోచ సాపేక్ష వ్యాకోచ డిమాండ్ సౌకర్య వస్తువులు, విలాస వస్తువుల విషయంలో ఉండటం జరుగుతుంది. ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఇరవై శాతం. అంటే ధరలో వచ్చిన అనుపాత మార్పు కంటే డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఎక్కువగా ఉంది. ఇరవై బై పది is equal to రెండు అంటే ఇట P is is greater than one. ఇక్కడ ఎక్స్ అక్షం పైన డిమాండ్ను, వై అక్షం పైన ధరను తీసుకున్న డీడీ డిమాండ్, డీడీ అనేది డిమాండ్ రేఖ. మొదట ధర ఓపీగా ఉన్నప్పుడు డిమాండ్ ఓఎంగా ఉంది. ధర ఓపీ నుంచి ఓపీ వన్కు తగ్గినప్పుడు డిమాండ్ ఓఎం నుంచి ఓఎం వన్కు పెరిగింది. అయితే ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఇరవై శాతం. ఈ స్థితిలో డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే ఎక్కువగా ఉంటుంది. ఇక మూడవది ఏకత్వ వ్యాకోచ demand, unitary elasticity of demand. ధరలో వచ్చిన అనుపాత మార్పు, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు రెండు సమానంగా ఉంటే దాన్ని మనం ఏకత్వ వ్యాకోచ డిమాండ్ అంటాము. ఈ పట్టికను పరిశీలించినట్లయితే ధరలో ధర మొదట పది రూపాయలుగా ఉన్నప్పుడు డిమాండ్ వెయ్యిగా ఉంది. ధర పది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు తగ్గితే డిమాండ్ వెయ్యి నుంచి పదకొండు వందలకు పెరిగింది. ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది శాతం. ధరలో వచ్చిన అనుపాత మార్పు పది సారీ డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది బై ధరలో వచ్చిన అనుపాత మార్పు పది, పది బై పది is equal ఒకటి. ఈట పి is equal one అంటే ఏ డిమాండ్ వ్యాకోచత్వం ఇక్కడ ఒకటికి సమానంగా ఉంటుంది.
ఇక్కడ మనం ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది శాతం అని చెప్పుకున్నాం. డిమాండ్ వ్యాకోచత్వం పది బై పది is equal ఒకటి, అంటే డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటిగా ఉంటే దాన్ని మనం ఏకత్వ వ్యాకోచ డిమాండ్ అంటాము. ఇక్కడ ఏకత్వ వ్యాకోచ డిమాండ్ రేఖను పరిశీలించినట్లయితే ఇది మొదట ఇది డిడి డిమాండ్ రేఖ. మొదట ధర ఓపీగా ఉన్నప్పుడు డిమాండ్ ఓఎంగా ఉంది. ఇక ధర ఓపీ నుండి ఓపీ వన్కు తగ్గినప్పుడు డిమాండ్ ఓఎం నుండి ఓఎం వన్కు పెరిగింది. ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటికి సమానం. ఏకత్వ వ్యాకోచ డిమాండ్ రేఖ ఈ ఆకారాన్ని మనం లంబకోణ అతిపరావలయం అని పిలుస్తాము. ఇది లంబకోణం రూపంలో ఉండేటటువంటి ఈ మనము దీన్ని లంబకోణ అతిపరావలయ రేఖ అని పిలుస్తాము. అంటే ఏకత్వ వ్యాకోచ డిమాండ్ రేఖ ఆకారం లంబకోణ అతిపరావలయంగా ఉంటుంది, హైపర్బోలా. ఇక్కడ ధరలో అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు పది శాతం. ఏకత్వ వ్యాకోచ డిమాండ్ రేఖ లంబకోణ అతిపరావలయంగా ఉంటుంది. ఇక సాపేక్ష అవ్యాకోచ demand, relatively inelasticity of demand. ధరలో వచ్చిన అనుపాత మార్పు కంటే డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు తక్కువగా ఉంటే దాన్ని మనం సాపేక్ష అవ్యాకోచత్వ డిమాండ్ అంటాము. మొదట ధర పది రూపాయలుగా ఉన్నప్పుడు డిమాండ్ వెయ్యిగా ఉంది. ధర పది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలకు తగ్గినప్పుడు డిమాండ్ పది వందల నుంచి అంటే వెయ్యి నుంచి వెయ్యి యాభైకి పెరిగింది. ఇక్కడ ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు ఐదు శాతం. డిమాండ్లో వచ్చిన మార్పు ఐదు శాతము బై ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, ఐదు బై పది is equal సున్నా పాయింట్ ఐదు. అంటే ఇక్కడ డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే తక్కువ. ఇలా ఒకటి కంటే తక్కువ డిమాండ్ వ్యాకోచత్వం ఒకటి కంటే తక్కువ ఉంటే దాన్ని మనం సాపేక్ష అవ్యాకోచత్వ డిమాండ్ అంటాము. అవసర వస్తువుల విషయంలో సాధారణంగా సాపేక్ష అవ్యాకోచత్వ డిమాండ్ ఉంటుంది. అంటే ధరలో వచ్చిన మార్పు కంటే డిమాండ్లో వచ్చే మార్పు అవసర వస్తువుల విషయంలో తక్కువగా ఉంటుంది. ఇక్కడ ధరలో వచ్చిన మార్పు ఇరవై శాతం, డిమాండ్లో వచ్చిన మార్పు పది శాతం అయితే అప్పుడు కూడా పది బై ఇరవై is equal సున్నా పాయింట్ ఐదు, అంటే డిమాండ్ వ్యాకోచత్వం విలువ ఒకటి కంటే తక్కువ. ఇక్కడ మొదట ఈ డిడి డిమాండ్ రేఖ, మొదటి ధర ఓపీగా ఉంది, అటువంటప్పుడు డిమాండ్ ఓఎంగా ఉంది. ధర ఓపీ నుండి ఓపీ వన్కు తగ్గితే డిమాండ్ ఓఎం నుండి ఓఎం వన్కు పెరిగింది. అయితే ధరలో వచ్చిన అనుపాత మార్పు ఇరవై శాతం, డిమాండ్లో వచ్చిన మార్పు పది శాతం. ధరలో వచ్చిన మార్పు కంటే డిమాండ్లో వచ్చిన మార్పు తక్కువగా ఉంటాన్ని మనం సాపేక్ష అవ్యాకోచత్వ డిమాండ్ అని చెప్పుకున్నాం. Eta P is less than one.
ఇక పూర్తి అవ్యాకోచత్వ demand, perfectly inelasticity of demand. ధరలో మార్పు వచ్చినప్పటికీ డిమాండ్లో మార్పు లేని స్థితిని పూర్తి అవ్యాకోచత్వ డిమాండ్ అంటాము. ఇక్కడ మనం పరిశీలిస్తే ధర పది రూపాయలుగా ఉన్నప్పుడు డిమాండ్ వెయ్యి రూపాయలుగా ఉంది. ధర పది రూపాయల నుండి పదకొండు రూపాయలకు పెరిగినప్పుడు కూడా డిమాండ్ వెయ్యి వెయ్యిగానే ఉంది. అంటే ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు సున్నా. డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు సున్నా బై ధరలో వచ్చిన అనుపాత మార్పు పది అంటే సున్నా బై పది ఈజ్వల్ సున్నా. డిమాండ్ వ్యాకోచత్వం విలువ సున్నా అయితే దాన్ని పూర్తి అవ్యాకోచత్వ డిమాండ్ అంటాము, లేదా పూర్తి అవ్యాకోచత్వ డిమాండ్ విలువ సున్నాగా ఉంటుంది. సాధారణంగా గిఫెన్ వస్తువుల విషయంలో ఈ విధంగా అవ్యాకోచత్వ డిమాండ్ ఉండటానికి అవకాశం ఉంది. అంటే ధరలో పెరిగి ధర పెరిగినా కూడా డిమాండ్ తగ్గకపోవచ్చు. ఇక ఇక్కడ చూడండి, ఈ పట్టికను పరిశీలిస్తే ధరలో వచ్చిన అనుపాత మార్పు పది శాతం, డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు సున్నా, సున్నా బై పది ఈజ్వల్ సున్నా. ఇక్కడ పూర్తి అవ్యాకోచత్వ డిమాండ్ డి ఇది డిడి డిమాండ్ రేఖ, డిడి అనేది డిమాండ్ రేఖ. మొదట ధర ఓపీగా ఉన్నప్పుడు డిమాండ్ ఓఎంగా ఉంది. ధర ఓపీ నుండి ఓపీ వన్కు పెరిగినప్పటికీ డిమాండ్ ఓఎంగానే ఉంది. అంటే ధరలో పెరుగుదల, ధరలో మార్పు పది శాతం ఉంటే డిమాండ్లో మార్పు ఎటువంటి మార్పు లేదు. దీన్ని మనం పూర్తి అవ్యాకోచ డిమాండ్ అంటాము. పూర్తి వ్యాకోచత్వ డిమాండ్ రేఖ ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది. పూర్తి అవ్యాకోచత్వ డిమాండ్ రేఖ వై అక్షానికి సమాంతరంగా ఉంటుంది. ఇవి ప్రధానంగా డిమాండ్ ధర డిమాండ్ వ్యాకోచత్వంలో ముఖ్యమైన ఐదు రకాలు, వాటి వివరణ. Thank you. Wish.